శ్రీకాకుళం జిల్లా పలాస మండలం రామకృష్ణపురం గ్రామంలో దారుణ ఘటన చోటు చేసుకుంది. నీలావతి గ్రామానికి చెందిన తెప్పల ఢిల్లీరావు అనే వ్యక్తి పలాస మండలం రామకృష్ణపురం పవర్ గ్రిడ్ పరిసర ప్రాంతాల్లో సోమవారం రాత్రి అనుమానాస్పదంగా మృతి చెందారు. మరోవైపు కరెంట్ షాక్తో పడి ఉన్నారు. గుర్తు తెలియని వ్యక్తులు కరెంట్ షాక్ పెట్టి చంపేశారని కుటుంబీకులు ఆరోపిస్తున్నారు. దీంతో ఈ ఘటన సంచలనమైంది. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. క్లూస్ టీం ఆధారాలు సేకరించే పనిలో పడ్డారు. మృతునికి భార్య, ఇద్దరు కుమారులు ఉన్నారు. ఈ ఘటనపై బాధిత కుటుంబానికి న్యాయం చేయాలంటూ పౌర హక్కుల సంఘం స్థానికులు. శ్రీకాకుళం జిల్లా పలాస.
మిత్రుడు కామ్రేడ్ తెప్పల ఢిల్లీరావు నీలావతికి సంబంధించిన వ్యక్తి. ఉద్దాన ప్రాంతంలో చాలా రోజుల నుంచి ఇటువంటి హత్య ప్రయత్నాలు కానీ ఇటువంటి ఒళ్ళు గొడవలు ఎటువంటి లేని పరిస్థితి. అయితే రామకృష్ణ బేస్ మీద ఈ రియల్ ఎస్టేట్ కోణం అనేది చాలా ఎక్కువగా జరుగుతున్నది. అందులో పేదల పక్షాన ప్రజల పక్షాన నిలబడినటువంటి నేత తెప్పల ఢిల్లీరావు. అయితే ఇందులో ఖచ్చితంగా హత్య అనేది ముమ్మాటికి చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే హత్య చేసి చంపి పడి అప్పుడు జీవో తీసుకొచ్చి తగిలించి ఇది జీవో తగిలిందని చెప్పడానికి ఆల్రెడీ మిస్యూజ్ అవుతుంది. ఆల్రెడీ అది కూడా ప్రచారం పక్కన సాగుతూ ఉంది. నిజంగా మాకైతే పోలీసు మీద అభిమానం ఉంది. ఖచ్చితంగా మీరు హత్య కోణం నుంచి హత్యగా మీరు ప్రయత్నం చేయాలి, ఖచ్చితంగా ఆ శిక్షను శిక్షించాలి. కాబట్టి ఈ కేసును మిస్యూజ్ చేసి ప్రజలకి లేకపోతే అన్యాయం చేసి లేకపోతే పేదల పక్షాన పెద్దల పక్షాన నిలబడేదానికి ఖచ్చితంగా మేము ఊరుకోం. ఖచ్చితంగా ఏమైనా ఇబ్బందులు జరిగితే మిస్యూజ్ అయితే ఖచ్చితంగా దాని మీద కూడా ప్రజా సంఘాలుగా మేము ఖచ్చితంగా రోడ్డు మీద ఉంటాం. ఆ కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు కూడా మా ఉద్యమం ముందుకు తీసుకెళ్తాం. ఖచ్చితంగా హత్యా కోణంలో అనేది హత్య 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 అనేది ఖచ్చితంగా చెప్పదలుచుకున్నది. ఆ కోణం నుంచే ఇది దర్యాప్తు జరగాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం.
నిన్న రాత్రి పలాస మండలం నీలావతి గ్రామానికి చెందిన తెప్పల ఢిల్లీరావు, ఆయన ఒక రైతు, పౌర హక్కుల సంఘం సభ్యుడు, ఆయన హత్యకు గురయ్యారనే వార్త ఉద్దానం తీర ప్రాంతమంతా కలవరపరిచింది. అయితే ఈ హత్య వెనక కారణాలు ఏమై ఉంటాయి అనేటటువంటిది కూడా ఇప్పటికే ప్రజలు చర్చించుకుంటున్నారు. మరి ఒక 20-25 రోజుల కిందటే ఒక సమావేశం కూడా జరిగింది. ఈ కోణం అనేది ఒకటి చూడాలా, అలాగే ఇతర అనేక కోణంలో కూడా పరిశీలన చేసి ఇది ముమ్మాటికి హత్య అనేటటువంటిది మేమంతా నమ్ముతా ఉన్నాం. హత్య కోణంలోనే పోలీసులు కూడా దర్యాప్తుని వేగవంతం చేసి వాస్తవాలను వెలికి తీసి హంతకుల్ని శిక్షించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆ ప్రాంతం ఎలక్ట్రికల్ షాక్ గురయ్యే ప్రాంతం కాదు. అక్కడ ఎటువంటి అడవి పందులకు వైరేసేటటువంటిది కూడా కాదు. అదంతా జనసంచారం, వ్యవసాయం లేదు. దున్నిన పొలం మీద ఆయన ఒంటి మీద ఎలక్ట్రికల్ వైరు ఉంది. అందుకని ఇది ఖచ్చితంగా అనుమానాస్పదం. ఇది హత్యాకోణంలోనే దర్యాప్తు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. Vankala Madhavarao, CPIML New Democracy Party రాష్ట్ర నాయకులు.